NEWS 8 న్యూస్కి స్వాగతం. ఎన్హెచ్ఆర్సీ నిర్వహించిన ఢిల్లీ లఘు చిత్ర పోటీల్లో బడి పిలుస్తోంది ఫైట్ ఫర్ రైట్స్ లఘు చిత్రం ద్వితీయ బహుమతిని సాధించింది. ప్రైజ్ మనీ 1,50,000 రూపాయలు అందించనున్నారు. ఈ విషయాన్ని బడి పిలుస్తుంది ఫైట్ ఫర్ రైట్స్ దర్శకుడు తరిమెల రాజు ప్రకటించారు. ఢిల్లీ లఘు చిత్ర పోటీల్లో ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాకు చెందిన లఘు చిత్రానికి బహుమతి రావడం గర్వకారణమని అభిప్రాయపడ్డారు. త్వరలో ఢిల్లీలో జరగబోయే కార్యక్రమంలో బహుమతిని అందుకుంటున్నట్లుగా తరిమెల రాజు తెలియజేశారు. బడి పిలుస్తోంది ఫైట్ ఫర్ రైట్స్ లఘు చిత్ర నిర్మాణంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి తరిమెల రాజు కృతజ్ఞతలు తెలియజేశారు. భవిష్యత్తులో మరింత స్ఫూర్తిదాయక చిత్రాలు నిర్మిస్తామని తరిమెల రాజు ప్రకటించారు.
భారతదేశ వ్యాప్తంగా జరిగినటువంటి లఘు చిత్రాల పోటీలో ఎన్హెచ్ఆర్సి హ్యూమన్ రైట్స్ కమిషన్ వారు, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వారు ఏర్పాటు చేసినటువంటి లఘు చిత్ర పోటీలలో మన అనంతపురం జిల్లా నుంచి బడి పిలుస్తోంది అంటే అక్కడ పంపించినప్పుడు దాన్ని ఫైట్ ఫర్ రైట్స్ అని పేరు పెట్టడం జరిగింది. మన ఆంధ్రాలో బడి పిలుస్తోందని పేరుతో పెట్టడం జరిగింది. మరి ఫైట్ ఫర్ రైట్స్ అనే ఒక లఘు చిత్రానికి ద్వితీయ బహుమతి రావడం నిజంగా మాకు చాలా సంతోషకరమైన విషయం. నిన్న 4 గంటలకి మాకు మెయిల్ రావడం జరిగింది. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్కి వచ్చినట్లు, అది మన ఆంధ్రప్రదేశ్కి ద్వితీయ బహుమతి వచ్చినట్లు వారు ప్రకటించినట్లుగా తొందరలో ఢిల్లీలో మేము అవార్డు తీసుకోబోతున్నాము. అంతేకాకుండా ప్రైజ్ మనీగా 1,50,000 రూపాయలని ప్రకటించడం జరిగింది ఎన్హెచ్ఆర్సీ వాళ్ళు. నిజంగా ఇది చాలా సంతోషకరమైన విషయం. మనమంతా చాలా సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయం. ఎందుకంటే సాధారణంగా 2015 నుంచి 2025 వరకు 10 సంవత్సరాల పాటు లఘు చిత్రాల పోటీలు జరుగుతూనే ఉన్నాయి. మరి మనకి ఈసారి ద్వితీయ బహుమతి రావడం చాలా సంతోషం. అంతేకాకుండా మొదటి బహుమతి జమ్మూ కాశ్మీర్కి రావడం జరిగింది. మూడవ బహుమతి తమిళనాడుకు ఇవ్వడం జరిగింది. మరి ఈ ఫైట్ ఫర్ రైట్స్ లఘు చిత్రంలో నటించినటువంటి నటీనటులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈ లఘు చిత్రాన్ని చాలా చక్కగా చిత్రీకరించినటువంటి మా డిఓపి పవన్ గారికి, అలాగే దీనికి నిర్మాతగా వ్యవహరించినటువంటి కేపీ రాజు అండ్ ఫ్రెండ్స్, అలాగే అత్యున్నతమైనటువంటి ప్రతిభ కనిపించినటువంటి ప్రధాన భూమిక పోషించినటువంటి జరా, దీంట్లో హీరోయిన్ క్యారెక్టర్ అనుకోవచ్చు, జరా గారు అద్భుతమైనటువంటి ప్రతిభ ప్రదర్శించడం జరిగింది. అలాగే సుధాకర్ గారు పెళ్లి కొడుకు పాత్రలో అద్భుతంగా నటించడం జరిగింది. ఇలాగా చాలామంది పాత్రలు వారి వారి పాత్రలో ఒదిగిపోయారు కాబట్టి ఈ రోజున మనం జాతీయ స్థాయిలో ద్వితీయ బహుమతిని తీసుకురావడం జరిగింది. ఈ విషయం చెప్పడానికి చాలా ఆనందంగా ఉంది. రాబో రోజుల్లో కూడా చాలా ఉత్తమ చిత్రాలు తీయడానికి ప్రయత్నం చేస్తాం. అంతేకాకుండా ఈ ఫైట్ ఫర్ రైట్స్ అనే లఘు చిత్రము రాష్ట్ర స్థాయిలో 8 అవార్డులను తీసుకురావడం జరిగింది. అలాగే మా టీం అంతా కలిసి గత 4 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా షార్ట్ ఫిల్మ్ చేస్తున్నాం. కేర్ ఆఫ్ కరోనా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మనకి ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. అలాగే రాబందు అనే చిత్రానికి కూడా ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. అలాగే మొన్న ప్రశ్న అనే చక్కని చిత్రాన్ని ఉత్తమ చిత్రంగా ప్రకటించడం జరిగింది. బడి పిలుస్తోంది ఫైట్ ఫర్ రైట్స్, దీనికి కూడా 8 అవార్డ్స్ రావడం జరిగింది. మరి తీసిన ప్రతి చిత్రానికి కూడా ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ విషయాన్ని మీతో పంచుకున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది.
బడి పిలుస్తోంది, ఇంగ్లీష్లో ఫైట్ ఫర్ రైట్స్. సో ఈ షార్ట్ ఫిలింకు ఢిల్లీలో NHRC National Human Rights Commission వారు నిర్వహించినటువంటి లఘు చిత్ర పోటీల్లో సో ఆంధ్రప్రదేశ్ అయినటువంటి అనంతపూర్ జిల్లాకు ప్రత్యేకంగా ద్వితీయ బహుమతి రావడం చాలా ఆనందాన్ని కలిగించే విషయం. అదేవిధంగా ఆ షార్ట్ ఫిలిం నిర్వహణకు సో డిఓపిగా పవన్ లింగాల గారు, తర్వాత డైరెక్టర్ తరిమెల రాజు గారు, అందులో నటించినటువంటి జరా, సో సాకే సుధాకర్, మరి సుధాకర్ రాజు, కమల్నాథ్, సో అందరూ కూడా వారి వారి యొక్క పాత్రలో లీనమై సో ఇంతటి ఘన విజయానికి కృషి చేయడం జరిగింది. సో టీం సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పవన్. నేను ఈ ఫైట్ ఫర్ రైట్స్ మూవీకి డిఓపిగా చేశాను, అలాగే ఎడిటింగ్ వర్క్ కూడా చేశాను. ఈ అవార్డు రావడం మాకు నిజంగా చాలా సంతోషం కలిగించింది. ఎందుకంటే మేము ఈ అవార్డు ఎప్పుడైతే ప్రకటించినారంటే నిన్న తెలియజేసిన విషయం మాకు అన్న తెలియజేశాడు. ఆ వెంటనే మేము చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యాము. ఎందుకంటే అంత ఎగ్జైట్ ఎందుకు ఫీల్ అయినామంటే మేము ఈ షార్ట్ ఫిల్మ్ రెడీ చేసిందే ఈ అవార్డు కోసం అనే, ఇంతకుముందు అల్లు అర్జున్ సినిమా కోసం చెప్పాడు కదా అవార్డు కోసం అని చెప్పి, అలా మేము గర్రిగేసుకుని అవార్డుని కొట్టాము. అది రావడం మాకు చాలా సంతోషంగా అనిపించింది. అంటే ఈ గల్లీలో వచ్చే అవార్డుల కన్నా మాకు ఆ ఢిల్లీలో అవార్డు చాలా మంచి పేరు తెచ్చిందని మేము అనుకుంటున్నాము. ఈ టీమ్ ఎఫెక్ట్ చాలా అద్భుతంగా ఉందన్నమాట. అంటే ఒకరి వల్ల కాదు, ఇది అంతా కూడా టీమ్ ఎఫెక్ట్ చాలా ఉంది. ప్రతి ఒక్కరు కూడా నాకు ఒక చిన్న రోలు, నా చిన్న పాత్ర అని ఇక్కడ లేదనమాట. అందరూ సమానంగా ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు సహకరించుకొని 100% వాళ్ళు న్యాయం చేయడం జరిగింది. అందువల్ల ఇంత సక్సెస్ జరిగింది. ఇక్కడ ఎవరు పెద్ద చిన్నది ఎక్కడ లేదనమాట. టీమ్ ఎఫెక్ట్ మొత్తం అంతా కూడా. Thank you so much sir, ఈ టీం కోసం అంతా కూడా thank you so much అండి.
నా పేరు జారా. నేను బడి పిలుస్తుంది అనే షార్ట్ ఫిలింలో నటించాను. ముఖ్యంగా డైరెక్టర్ తరిమెల రాజు అంకుల్కి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, ధన్యవాదాలు అంకుల్. నాకు డైరెక్టర్ గారిని పరిచయం చేసిన వలి అన్నకి thank you so much. నన్ను ఇంతగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. బడి పిలుస్తుంది అనేది ఒక child awareness, child marriages awareness గురించి చేసింది. ఇది సెకండ్ ప్లేస్ తెచ్చుకున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.